నమస్తే అన్న. మరి ప్రస్తుతం రాష్ట్రంలో చూస్తున్నాము, దాదాపు ఏపీపీఎస్సి గ్రూప్ 1 పోస్టుల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం అన్ని పోస్టులు అమ్మేసుకుందని చెప్పేసి చాలా ఆరోపణలు వస్తూ కూడా మొన్న హైకోర్టు కూడా తీర్పిచ్చింది. ఏపీపీఎస్సీ సెలక్షన్ కమిటీ మొత్తం కూడా రద్దు చేయడం చూస్తున్నాం. ఎలా అనిపిస్తుంది అసలు ఒక యువతగా మీరు ఏం చెప్తారన్న?
దొంగోడు దొంగ పని చేశాడు అనడానికి ఇదే నిదర్శనం. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత దోపిడీలు, మరి దౌర్జన్యాలు, అరెస్టులు, అక్రమాలు, స్కాములు ఈ తప్ప మనం జగన్మోహన్ రెడ్డి యొక్క ప్రభుత్వంలో ఏం చూడలే. ఇప్పుడు ఏపీపీఎస్సీ ద్వారా ఉద్యోగాలు, ప్రశ్నపత్రాలు లీక్ చేసి ఉద్యోగాలు అమ్ముకోవడం ఇలా కొత్త ఏం కాదు. ఒక చరిత్ర మీకు చెప్పాలంటే, గతంలో పూర్వకాలంలో రాజులు రాజ్యాలపై దండెత్తేటప్పుడు రాజ్యంలో ఉన్న సంపదనంతా కూడా తీసుకెళ్ళి ఎవరికి కనపడకుండా దాన్ని ఒక చోట భద్రంగా భద్రపరిచేవాళ్ళు. ఒకవేళ యుద్ధంలో కనుక గెలిస్తే ఆ ఉన్న సంపదనంతా తీసుకొచ్చి మళ్ళీ రాజ్యం అవసరాల కోసం, రాజు అవసరాల కోసం ఆ యొక్క ఖనిజ సంపదను కాపాడేవాళ్ళు, దాచిపెట్టేవాళ్ళు. కానీ జగన్మోహన్ రెడ్డి అనే ఒక రాజు 2019లో మరి మహమ్మద్ బిన్ తుగ్లక్ లాగా మరి పరిపాలన చేస్తూ ఉన్నాడు. ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత రాజ్యంలో సొమ్ము లేకపోగా రాజ్యంలో ఉన్న అన్ని ఆస్తులను అమ్ముకుంటూ తర్వాత నేను అధికారంలో ఉన్నా లేకపోయినా సరే పర్వాలేదు, మరి రాజ్యంలో ఉన్న రాజ్యం యొక్క ఆస్తులన్నింటిని కూడా దాచిపెట్టకుండా దోచుకుంటున్నాడంటే ఈ యొక్క ఉదాహరణ జగన్మోహన్ రెడ్డికి బాగా సూటబుల్ అవుతుంది. మరి గ్రూప్ 1 ఎగ్జామ్ ప్రశ్నపత్రాలు లీక్ చేసుకోవటం, ఎలక్షన్ సమీపిస్తున్న కాలంలో ఆయనకు అనుకూలంగా ఉన్న అటువంటి గతంలో డీజీపీగా చేసిన గౌతమ్ సవాంగ్ దీనికి చైర్మన్గా ఉన్నాడు. ఇదే మనకి మంచి తరుణం మించినా దొరకదు, రండి బాబు రండి అనే యొక్క ఆఫర్లు పెట్టి మరి ఒక్కొక్క ప్రశ్నపత్రానికి లక్షల రూపాయలను తీసుకొని కోట్ల రూపాయలని మరి సమకూర్చుకున్నటువంటి వైసీపీ అండ్ కో ఉద్యోగస్తులందరూ కూడా చేరి మరి ఎలక్షన్లో మనం తర్వాత ఎటు తిరిగి గెలము, మన దోపిడీ అక్రమాలన్నీ మరి ప్రజలందరికీ అర్థమైపోయినాయి, ఇప్పుడైనా డబ్బు సంపాదించుకొని ఏదో విదేశాలకో పక్క రాష్ట్రాలకో పారిపోవచ్చని ఈ యొక్క ప్రశ్నపత్రాల వ్యవహారంలో మరి విద్యార్థుల యొక్క భవిష్యత్తును తాకట్టు పెట్టి మరి వాళ్ళ యొక్క ఆత్మాభిమానాలను దెబ్బతినే విధంగా మరి ఎంతోమంది పేద విద్యార్థులు, పేద తల్లిదండ్రులు సంవత్సరాల తరబడి ఇన్స్టిట్యూట్లో చదివించి కూలీనాలు చేసుకొని నెలకు ఒక 5,000 రూపాయలు పంపించాలంటే వాళ్ళ కష్టార్జితంతో పిల్లల్ని అక్కడ పెట్టి చదివించుకునే పరిస్థితి. వాళ్ళు ఏదన్నా ఎగ్జామ్కి అప్లై చేయాలంటే అప్లికేషన్లో కూడా డబ్బులు లేని పరిస్థితిలో ఎంతోమంది హైదరాబాద్లో, అట్లాగే విజయవాడలో, గుంటూరులో, ముఖ్యమైన పట్టణాల్లో మరి ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయ్యే హాస్టల్లో బతుకుతున్న వైనం. ఒక పూట తింటే ఒక పూట తినని యొక్క పరిస్థితి ఈరోజు విద్యార్థులకు ఉంది. జగన్మోహన్ రెడ్డికి ఇవన్నీ పట్ల హైఫై ముఖ్యమంత్రి ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా మరి మన భారతదేశం ఉన్న ఒక ఇటీవల ఒక సంస్థ, ప్రముఖ సంస్థ సర్వే చేసింది. ఏమనంటే భారతదేశంలో ధనికులుగా ఉన్న ముఖ్యమంత్రులు జగన్మోహన్ రెడ్డి నెంబర్ 1గా వచ్చాడంటే ఈ 5 సంవత్సరాల్లో మీరు ఆలోచించుకోవాలా. ఇక్కడ భారతదేశంలో, ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా పేదవారైపోతే జగన్మోహన్ రెడ్డి మాత్రం ధనికుడయ్యాడు, అత్యంత ధనికుడయ్యాడు, అపర ధనికుడైపోయాడు తప్ప పేదలందరూ కూడా పేదవారయ్యారు, కట్టిక పేదవారయ్యారని చెప్పేసి ఈ జగన్మోహన్ రెడ్డి యొక్క వైఖరి ప్రజలందరికీ అర్థమవుతూ ఉంది.
అదే అంటే అన్న, ఈరోజు బీజేపీ కలవడంతో రాష్ట్రంలో ముస్లింలని, మైనార్టీలని అణగదొక్కేయడానికి చూస్తుంది ఈ కూటమి అని చెప్పి ఈరోజు వైసీపీ వాళ్ళు చేస్తున్న ప్రచారం, దానికి ఏం సమాధానం చెప్తారు అసలు?
మొన్నటి వరకు నువ్వు ఎవరితో సహవాసం చేసావు ప్రజలందరూ తెలియదా? మరి నరేంద్ర మోడీ ఢిల్లీ వెళ్ళి నరేంద్ర మోడీ కాళ్ళ దగ్గర పడింది, వంగి వంగి దండాలు పెట్టింది, వీడియోలు అందరూ ప్రజలు చూడలేదా? అంటే అప్పుడు క్రిస్టియన్లు, ఇప్పుడు మైనార్టీలు వాళ్ళ యొక్క ఆత్మాభిమానాలు దెబ్బతినలేదా? వాళ్ళ మతాలు విద్వేషాలకు లోనవ్వలేదా? జగన్మోహన్ రెడ్డి దాంతో ఒక నాటకం. ఈ ముగ్గురు కూటమి కలిశారు ఏంటి, పాలకులందరూ ఏకమయ్యారు, సామంతరాజులందరూ ఏకమయ్యి ఒక మోడీ గారి నాయకత్వంలో మరి ఆంధ్రప్రదేశ్ భ్రష్టు పట్టిపోయింది జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా మరి అనవసరంగా నేను మోడీకి, జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ చేశానని మోడీ గారు చిత్తశుద్ధితో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలపైన, మరి పవన్ కళ్యాణ్ గారి పైన, Chandrababu నాయుడు గారి పైన, వారు అందరూ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలపైన ఒక మంచి ఉద్దేశంతో ముందుకు వచ్చి ఇవాళ కూటమిగా ఏర్పడితే వాళ్ళని చూసి ప్యాంట్లో ఉచ్చబోసుకున్న జగన్మోహన్ రెడ్డి ఏదో ఒకటి మాట్లాడాలా ఉచ్చబోసుకుని అదిరిపోయి మరి సజ్జల రామకృష్ణారెడ్డిని చూస్తా ఉన్న ఇటీవల పెద్దగా ప్రెస్ మీట్లు పెడతలా. మరి అన్నగారు ఎక్కడ ఫ్లైట్ టికెట్లు వేసుకుంటున్నాడో, వీసా అప్లై చేసుకుంటున్నాడో తెలియదు. కానీ ఈ మధ్య ఏదన్నా కూడా జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నారు, ఒకళ్ళిద్దరు మాజీ మంత్రులు మాట్లాడుతూ ఉన్నారు ఏదో సీట్ల కోసం. ఇదంతా చూస్తూ ఉంటే కూటమి దెబ్బకి జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి కొంప ఖాళీ చేసి పారిపోవడం ఖాయం.
అదే
మళ్ళీ మా అక్కడ కర్ణాటకలో ఉన్న ప్యాలెస్లో ఉంటాడో, మరి లోటస్ పాండ్ హైదరాబాద్లో ఉంటాడో, మరి ఏమీ కాకుండా తనకిష్టమైన లండన్లో ఉంటాడో వాళ్ళ కూతురు దగ్గర మరి తెలియదు. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఈ యొక్క మహాకూటమిని స్వాగతిస్తున్నారు, ఆశీర్వదించబోతున్నారు, గెలిపించబోతున్నారు కూడా.
అదే అంటే ముఖ్యంగా ఈరోజు 2014లో బీజేపీతో పొత్తు పెట్టుకుని రాష్ట్రానికి ఏం సాధించారు? విభజన హామీలు, ప్రత్యేక హోదా గారు ఎంతవరకు పోరాడారు? ఈరోజు మరలా ఎందుకు ఏ మొహం పెట్టుకుని బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు అని చెప్పి ఇలాంటి విమర్శలు చేస్తూ ఉన్నారు.
2014లో Chandrababu నాయుడు గారు అధికారంలో వచ్చిన తర్వాత ప్రత్యేక హోదా గురించి అనేకమైన సార్లు మోడీ గారికి విన్నవించుకున్నారు. అప్పుడున్న రాష్ట్ర పరిస్థితులు కానీ, దేశ పరిస్థితులు కానీ, భారతదేశంలో ప్రత్యేక హోదా ఇవ్వాల్సిన రాష్ట్రాలు అప్పటికే 4-5 రాష్ట్రాలు ఉన్నాయని నివేదిక ఉంది. ఇప్పుడు ఆ 4 రాష్ట్రాలకు ఇవ్వకుండా 5వ రాష్ట్రానికి కొత్తగా ఏర్పడిన దానికి ఇస్తే వాళ్ళకున్న టెక్నికల్ ఇబ్బందుల వల్ల ప్రత్యేక హోదా అయితే సాధ్యపడదు, తర్వాత చూద్దామని చెప్పి ఆ రోజు మోడీ గారు చెప్తే ప్రత్యేక ప్యాకేజీ అని చెప్పేసి రాష్ట్రాన్ని ఎలాగైనా అభివృద్ధి చేసుకోవాలా, మనకు కావాల్సిన అభివృద్ధి అని చెప్పేసి ఆ రోజు మోడీ గారి నిర్ణయానికి ఏకీభవించి రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి తలంచారు. సరే, Chandrababu నాయుడు గారు అంటే ఆ రోజు ప్యాకేజీ తీసుకున్నాడు, మరి ప్రత్యేక హోదా తేలేదని 2014 నుంచి 2019 వరకు డబ్బా తీసుకుని డబ్బా కొట్టుకుంటూ తిరిగాడు. నాకు ఇవ్వండి 25 ఎంపీలు ఇవ్వండి, 175 ఎమ్మెల్యేలు ఇవ్వండి, కేంద్రం మెడలు వంచుతా, మోడీ మెడలు వంచుతా, ఏంటి నాకు తిరుగులేదు, నాకు ఎదురు లేదు అని చెప్పేసి ఆ రోజు తొడగొట్టిన జగన్మోహన్ రెడ్డి ఆయన యొక్క వైసీపీ పార్టీ నాయకులందరూ మరి ఆ రోజు ప్రత్యేక హోదా తీసుకొస్తాం మెడలో ఉంచుతా ఉన్న వాళ్ళు ఈరోజు ఏమయ్యారండి? 2019 నుంచి 2024 5 సంవత్సరాలు నీ పరిపాలన పూర్తి అయ్యింది కదా, మరి నువ్వు ఎవడి మెడలో ఉంచావు, ఎవరి కాళ్ళ కింద పడ్డావు? నువ్వు నీ నాయకులందరూ కూడా ఇప్పుడు పిచ్చి మాటలు బూతులు మాట్లాడుతూ ఉన్నాడు, బూతుల మంత్రి వీళ్ళందరూ కలిసి కూడా. మరి ఇప్పుడు ఈ మెడలో ఎవరి మెడలో ఉంచారు, ప్రత్యేక హోదా ఏం సాధించాడు?
అదే. అంటే ఈరోజు లోకేష్ గాని, పవన్ కళ్యాణ్ గాని దాదాపు మహిళల మీద పోటీ చేసి ఓడిపోవడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. ఏం సమాధానం చెప్తారు?
వాళ్ళు మాట్లాడుకోవటం కోసం మాత్రమే ఇక్కడ ఒక మురుగుడ లావణ్య కానీ ఒక ఆమెను తీసుకొచ్చి మరి ప్రజలకు ఎవరో తెలియదామా ఈ మాటలు మాట్లాడుకోవడానికి. వీళ్ళకి ఈ సీట్లు రావాలనే ముఖ్యమేం కాదు. నువ్వు why not 175 అన్నాడు కానీ ఈ ఎవరైతే పిఠాపురంలో పోటీ చేసిన వంగ గీతా గారు అని ఎవరో ఉన్నారు, ఇక్కడ మురుగుడు లావణ్య అని ఇద్దరు ఓడిపోతారని వాళ్ళకి తెలుసు. ఏంటంటే ఆడవాళ్ళ మీద పోటీ చేసి ఓడిపోయారు, ఆడవాళ్ళ మీద పోటీ చేసి ఓడిపోయారు. నువ్వు మగోడు అయితే నువ్వు పోటీ చేయి, మేము ఆడవాళ్ళని పెట్టమని నిన్ను అడగలేదు కదా. ఆడవాళ్ళని పెట్టింది నువ్వు, లేడీస్ని పెట్టి మహిళా కోటాలో ఇచ్చాను అయ్యని డబ్బా కొట్టుకోవడానికి, మరి దళిత కులాలకు ఇచ్చాను, మరి బీసీ కులాలకు ఇచ్చాను అని డబ్బా కొట్టుకోవడానికి మైకుల్లో నువ్వు నీ బూతుల మంత్రులు అందరూ మాట్లాడుకోవడానికి నువ్వు వాళ్ళు బలిపశువులు చేస్తూ ఉన్నావు. దమ్ముంటే నువ్వు పోటీ చేయి, లేదా కొడాలి నాని గారిని పోటీ చేయమని చెప్పండి, పేరు నాని పోటీ చేయమని చెప్పండి. ఆల్రెడీ లోకేష్ గారు ఇక్కడ సీట్ అనౌన్స్మెంట్ కాకముందే నేను మొదటి విడతలోనే లోకేష్ గారిని పోటీ చేస్తున్నానని చెప్పి Chandrababu నాయుడు గారు మొదటి విడతలో సీట్ అనౌన్స్మెంట్ చేశారు. నువ్వు మొగల్ని పెట్టకుండా ఆడవాళ్ళని ఎందుకు పెట్టావు? ఈరోజు ఆ మాట ఎందుకు మాట్లాడుతున్నావు? వీళ్ళందరూ ఏంటంటే కాంట్రవర్సీ పర్సన్లు అనమాట. వీళ్ళకి నిత్యం ఏదో గొడవ కావాలా, ఏదో రకంగా జనసేన మీద అలాగే TDP మీద బురద జమ్మాలా, వీళ్ళిద్దరు గొడవ పెట్టాలా, ఏ రకంగా గొడవ పెట్టవచ్చు. ఈ పని తప్ప ప్రజల్లోకి వెళ్ళి ప్రజాసేవ చేద్దామే, దాచుకున్న డబ్బులు ఖర్చు పెట్టకుండా ఎక్కడ పక్క తప్పించుకోవాలి, ఈ ఆలోచన తప్ప వీళ్ళకైతే ఏమీ లేదు.